పాపాలు చేస్తేనే పిల్లలు అవుతారు అని ఏనాడు అనుకోవద్దు. పరమాత్ముడు కోరవాలి, సంతానం కూడా కట్టాలి, కడుపు వండాలి. ఇవాళ మాత్రం భగవంతుడు కోరవాలి బాబా. అగో ఇవాళ మాత్రం ఏ జన్మలో వేసిన పాపము అగో పసి పిల్లల తలలు వచ్చావా, పసులు వేసావు, గడ్డాలు రాలబెట్టావా, మంచిల బాయిలు కూడా వచ్చినావా, ఒకళ్ళు నడిచే తొగల కంప వచ్చినావా బాబా.
నాన్న కొడుకుల కనాలే కోరిక వీరాలే, బిడ్డల కనాలే భ్రమ తీరాలే.
ఏ
కొడుకుల కనాలే కోరిక తీరాలే, నాన్న బిడ్డల కనాలే భ్రమలు తీరాలన్నారు. నాన్న ఆడి జన్మ ఎత్తి అవతారం ఎత్తి భూమి మీదకి వచ్చినావు నాన్న. కట్టింది బట్ట కావాలి, కాళ్ళు మీద పడ్డది మురికి కావాలి, నాన్న కన్నది కడుపు కావాలి,
అయ్యే
బిడ్డలు కావాలి
రామ రామ.
బిడ్డలు కావాలి.
పానమంతా గిరగిర తిరుగుతుంది రామతోడు, పానమంతా గిరగిర తిరుగుతుంది.
ఏమైతుంది?
ఒక్కరు చూస్తే ఇద్దరు కనబడతారు.
ఓ గోలేసుకోపోయినావా ఐలన్నా?
అరే అమ్మతారు ఇవాళ గోలు మర్చి వచ్చిర్రా పొద్దుగాల.
గోల్ మార్కెట్.
అవో గీస్తున్నాడు కానీ మావాడు గోలిగాడే.
ఏ షుగర్ గోల్, షుగర్ గోల్ వేసుకున్నా.
అయ్యా కొడుకుల కనాలే కోరిక తీరాలే, బిడ్డలు కనాలే భ్రమ తీరాలే. ఏడుపుల మొక్కులు వెయ్యాలన్న ఎన్ని నూనె తప్ప నాన్న నూనె సాగు తప్పదన్నారయ్యా.
అయ్యా
ఇద్దరు భార్య భర్తలు చూడు ఇళ్ళ ధనమంత బండ్ల పోసుకొని వాళ్ళ దేవతల పూజలు ఇస్తాడు. ఊరుడు మెచ్చి ఊరు ఇస్తాడు, పగదేవుడు మెచ్చి పరమోడి కడతాడు.
అయ్యా
నానా సాంబశివుడు మెచ్చి నానా మనకు సంతానం ఇస్తాడా అని
అయ్యా
ఇద్దరు భార్య భర్తలు ఇళ్ళ ధనమంత బండ్లలో పోసుకొని వాన బయట వెళ్ళినా
జాతర ఈ కొండ కోనల విరబూసిన పూయేలాయరా.
బయలు ఎల్లు దేవా
భార్య భర్తలైనా
ఓ రండు వాసినారా.
తోటలే
దేవా ఓ రండు వాసినారా.
మారంటూ వచ్చినారా మల్లె తోటలే వాళ్ళు మారంటూ వచ్చినారా.
మొక్కి పూజ చేస్తాను, కలవడ్డ రాయికి కడిగి పూజ చేస్తాను, నిలబడ్డ రాయికి నిలిపి పూజ చేయవచ్చునా? ఇద్దరు భార్య భర్తలు అనుకుంటాం లేదా మొక్కని దేవుడు లేడా? అమ్మా ఎందునాయే దేవుడైనా సంటి వాడే అమ్మా,
దేవుడైనా దేవుడైనా
ఎందునాయే దేవుడైనా సంటి వాడే అమ్మా.
దేవుడైనా
ఇద్దరు భార్య భర్తలు మూలాన్ని మానాన్ని కంచి కావేరి తిరుపతి తిరుపతి కొండగట్టు కొరి వీరస్వామి వల్ల దాకా అగో నల్లని అవుతుంది చూసి నల్లదండ మొక్కుతాను, తెల్లని అవుతుంది చూసి భార్య భర్తలు దేవుడు అంట మొక్కుతాను. ఓ దేవా నీ నామ
ఓ దేవా నీ నామా
అయ్యో ఓ దేవా నీ
నీ నామా ఓ దేవా నీ నామా.
భగవంత పడికి పడికి అన్నాను, భగవంత భగవంత అని మొక్కిన వారికి బాధలు ఎక్కువ. భార్య భర్తలు ఇద్దరు వచగందులు.
రాజు నర్మతమారాజు తల్లి శ్యామలదేవి గానారు మాత్రం మునుగొని గుండవు లేదు, మొక్కం దేవులేడు. ఇవాళ మాత్రం పృథువులో ఉన్న మాత్రం పుణ్యక్షేత్రాలన్నీ తిరిగినారు వాళ్ళు. కళ్ళల్లో మాత్రం కనవాడి ఓ జంగమయ్య కనవాడి, అయ్యో బిడ్డ ఈ జలమని కొడుకుల బిడ్డ లేరని మాత్రం పొలమారు చెప్పిన జంగమయ్య లేడు. పరమాత్మ కళ్ళల్లో నీడల్లో కనబడి మాత్రం బిడ్డ ఈ జన్మ నీ కొడుకు లేరు బిడ్డ లేరు మాత్రం దేవుడు చెప్పినోడు కాలే.
దేవతల పూజలు చేసిన నాద మోదుడు మెచ్చడాయ వరమోడి కట్టడాయ పగదేవుడు మెచ్చడాయ పరమోడి కట్టడాయ శివుడు మెచ్చి సంతానం ఇయ్యడాయట. నాదా అప్పటికి ఇప్పటికన్నారు కొన్ని పాపాలు ఎత్తి ఏదన్నా పాపం అంటే వస్తుంది నాదా, కొన్ని పుణ్యాలు ఎత్తి ఏదన్నా పుణ్యం అంటే వస్తుంది. పూర్వ జన్మముల పుట్టిన పిల్లల తల్లి లేకొచ్చిన తినే అన్నముల మన్నే పోసి గోదలి తినే గడ్డెవలు గాలి పెట్టి నడిచే బాటలు కంపేసి తాయే బాయిలు కూడా పోసినవా. ఏ జనమలే అయింది.
రాముడు అడవి రాముడు.
చూస్తేనే జిప్పేరుకో జిప్పేరుకో. అవును అనాడు ఇద్దరు మర్చిపోయిన సిపాయికి లేనట్టున్నాయి.
మర్చిపోయాడు.
అవును ఆనాడు ఇద్దరు భార్య భర్తలు నాదా ఏ జలవలు ఏ పాపం చేసినావు, ఈ జలవలో నా పాపం మన పొట్ట పట్టుకొని ఉండొచ్చు. విన్నవారు ఎత్తుకపోతారు బంగారం, విన్నవారు బయట ఎత్తారు నాదాని. భార్య భర్తలు ఇళ్ళ ధనమద్ద బల్లల పోసుకొని ఎన్ని రోజులు వీళ్ళు భార్య భర్తలు మళ్ళా మరి గన్ని రోజులు కాలి పళ్ళు కొట్టుకొని కోయిలాలు కోయిలమ్మ కోయిలాలు కోయిలమ్మ
కోయిలాల కోయిలమ్మ.
కోయిలాలు కోయిలమ్మ కోయిలాలు కోయిలమ్మ. నిన్ను చూడు గుడ్ల కిందికి వెళ్ళి చూస్తాను. నీ మాట్లాడు పోరే కింద లేకుండా మీద బాగా చూస్తాను. కాళ్ళు బాగా ఎంత లెక్కలు ఎత్తానే అన్ని పాటలు లేతుడు కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ అలాంటి అడవిలో
ఉన్నారే కోయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ నదాటి అడవిలో పోతా
ఉన్నారే కోయిలాల కోయిలమ్మ.
భార్య భర్తలు మూడవల బార 12 అడవిలో భార్య భర్తల వస్తాను తిరిగి తిరిగి వసనంతుల భార్య భర్తల వస్తాంటే ఈడ నిన్ను కుడుతుంది ఇద్దరు భార్య భర్తల కింద ధరణి నడిచిన కాళ్ళకు వలసి పొక్కులు వచ్చిన వరుసలు గారుతాయి. అడవిలో చూడు ఎర్రటి ఎండల్లో నడిచిన బిడ్డకు తుమ్ము కొట్టి దూపలు పుట్టారా. నాదా తుమ్ము కొట్టి దూపలల్లా పుట్టినా. తుమ్ము కొట్టి దూపలైనా, దుమ్ము కొట్టి దూపలైనా, దూపలల్లా పుట్టినా. దుమ్ము కొట్టి దూపలైనా, నాద దుమ్ము కొట్టి దూపలు పుడతాను. నాద బుక్కెడు నీళ్ళు లేకపోతే అక్రంగా అడవిలో నా ప్రాణం పోతుందయ్యా. అడలంగయ్యోనే నాదుడు నాదా ప్రాణానాదుడా నర్మదా మహారాజా అడవిలో నాదా దుమ్ము కొట్టి దూపలు పుడతాను. బుక్కెడు నీళ్ళు లేకపోతే అక్కడ అడవిలో నా ప్రాణం పోతుంది. నాది కొడుకులు లేని సావువా, లేని సావా, అది కొడుకులు లేని సావైపోతుందా? నాదా నాది బిడ్డలు లేని సావైపోతుందా? తుమ్ము వచ్చి దూపలు పుడతాను. బుక్కెడు నీళ్ళు లేకపోతే అక్రంగా అడవిలో నా ప్రాణం పోతుంది. నా ప్రాణం పోయినాక నా నిలువుట పొందదోడి నాదా, నన్ను పొందలు పెట్టునాదా. నాకు నిలువుట పొందరు నాకు దోడి నాదా కొంటారు నన్నా నువ్వు పెట్టినారా మన రాజ్యం పోయి మన పెళ్లి చేసుకొని నాదా మార్లకారి నువ్వు కొడుకులతోని బిడ్డలతోని సుఖపడనాదా. నా గర్భాన కొడుకులు ఉంటే నువ్వు ఇంటి వేయినాక బాపు మావేది, నువ్వు ఇంటి వేయినాక నాకు బిడ్డలు ఉంటే బాపు మావేదని నా బిడ్డలు అడుగుతారా? నాది కొడుకులు లేని బతుకువా, బిడ్డలు లేని బతుకునా, నాది బతుకు అయితరా? అయ్యయ్యోనే నాదుడా, నాదా ప్రాణానాదుడా, అయ్యా నర్మద రాజా, అడవిలో నీళ్లు లేకపోతే నా ప్రాణం పోతుంది, నీళ్లు లేక నా ప్రాణం పోయేదానికన్నా నీ పాదాల కాడ మర పెడతా.
నా ప్రాణం తీసి నేను మూత పొందదోడి నాగ నన్ను పొందలు పెట్టి మన రాజ్యం పోయి మారు పొట్టు పెట్టి మళ్ళీ లగ్గవారి కొడుకుల బిడ్డలతోటి సుఖపాడు.
ఆనాడు శ్యామనీల గిదగిద ఉరకచ్చినాదా, బుక్కడు నీళ్ళు లేకపోతే ఆ కురంగా నా ప్రాణం వెళ్ళిపోతే నాదా, నా పానం ఏనాక మళ్ళా బొట్టు పెట్టి ఆ కొడుకులా అని కోటికి పడిగెత్తు, బిడ్డలు కానీ మాత్రం పదుల్లో పేరు ఓ నాదా, నా జలమ నా కింద కాని కాళ్ళ మీద పడ్డది బాల శ్యామనీల బామ శ్యామనీల, నువ్వు వచ్చినాక బామ నేనెవరు కొరకు బతకాలి, కొడుకులు ఎవరి కొడుకులు భగవంతుడు పంచున్నారు కొడుకులు అన్నారు బామ. అవ కొడుకులు ఎత్తుకున్నప్పుడే కొడుకులు అడ్డం ఎత్తుకున్నప్పుడే కొడుకులు గడ్డాలు వచ్చినాక ఎవరు కొడుకులు అన్నారు. అవ మంచాల పడితే అయ్యా మంచాల పడితే 4 వద్దులు అరుచుకుంటారు, 3 వద్దులకే కొడుకు చుట్టం అన్నారు. అవ కొడుకులు అంటూ వాళ్ళు అరుచుకున్నాక అవ నాయన పాడువాడు ఎప్పుడు చేస్తాడు, అవ్వ పాడువాడు ఎప్పుడు చేస్తాడు అని కొడుకులు అంటూ వాళ్ళు మన సావుకి ఎదురు చూస్తారు బామ. అయ్యా అయ్యయ్యోనే దేవుడా అది ముందో కాడా, అయ్యయ్యోనే దేవుడా అది ముందో కాడా, కొడుకోలంటే బామనే ఎవరు కొడుకోలన్నారా? కొడుకులు మాత్రం 3 రోజులు అరుచుకోగానే మాత్రం ముక్కలకు వస్తుంది. అవి ఎప్పుడు చేస్తుందో ఆయన ఎప్పుడు చేస్తాడు అని కొడుకులు మాత్రం సావుకెదురు చూస్తారు. బిడ్డలు కానీ మాత్రం పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసినాడు. అత్తగారు ఇళ్ళల్లో పోయినాక అవ్వ మంచాల పడ్డది, నాయన మంచాల పడ్డాడంటే అవ్వ గానాడు మాత్రం బిడ్డలు చేతుల పని చేతులు వదిలిపెట్టి అవ్వ భర్తను మాత్రం వదిలిపెట్టి తలుపు తాళం అనకుండా అవ్వ గానాడు తల పోసుకుంటా సాధు తలుచుకుంటా నాయనో నాయన అవ్వ అవ్వ అని అవ్వ మీది పాట పాడుకుంటా బిడ్డలు ఉరికత్తారు బామ. అవ్వ నాయన మంచాల పడ్డవా, అవ్వ నువ్వు మంచాల పడ్డవా అని అవ్వ గానాడు మాత్రం చూడు పొయ్యి మీద కుండ పెట్టుకుంటే నీళ్లు కాగబెట్టి అవ్వ ఆనాడు వంపులు పెట్టి 1000 నీళ్ళు సై నీళ్ళు 1006 గోళాలు వేసి అవ్వను రెక్కల మీద పట్టుకపోయి అయ్యను రెక్కల మీద పట్టుకపోయి తానాలు పోతారు. అవ్వ ఆనాడు మాత్రం చూడు పసిబోడని తానం పోసినట్టు పసి పిల్లలకి ఎట్లా తానం పోస్తారో గట్ల తానం పోసి బామ అవ్వ బట్టిడిచి బట్ట కడతారు. అవి ఎప్పుడు తిన్నదో అయ్యి ఎప్పుడు తిన్నడో అని ఆడపిల్ల ఆత్మగలదు కాబట్టి పొయ్యి మీద కుండ పెట్టి అగో శరణు మీద ఉడికించి పోసుక తాగజేసి అవ్వ తిను నాయన తినవని బుక్కడంతా కంచంలో అన్నం వేసుకొచ్చి అవ్వ పసిపిల్లలకి ఎట్లా తినబెడతారో గట్ల మాత్రం బుక్కడు పో తినబెడతారు ఆడపిల్లలు. తిన్నాక తెల్లారి అగో తెల్లారి వాళ్ళు పాయ పాయ నా సంసారం ఏడవాయనో, నా భర్త ఏడవాయనో, నా పిల్లలు ఏడవాయనో అని ఎగ పోసుకొని మాత్రం అత్తగారు ఇంటికి పోతారు ఆడోళ్ళు బామ.
కొడుకుల మీద మన్నురా, కొడుకుల మీద దుమ్మురా, బిడ్డల మీద మన్నురా, బిడ్డల మీద దుమ్మురా. బామ సత్ తోని పత్ అన్నారు, పత్తి తోని సత్ అన్నారు. అగో నువ్వు లేని బతుకు నాకెక్కడ, నిన్ను చంపుకొని నేను ఊళ్ళో పోతే రాగా బయలుదేరి రాగా ఊరందరూ చూసిళ్ళు. అయ్యా నర్మద రాజా, ఒక ఇద్దరు వేరు, నువ్వు ఒక్కరు వస్తారు. మా దొరసాని మాత్రం నీ భార్య శ్యామల దేవి ఏదంటే అడిగిన వాళ్ళతో ఏం చెప్పాలా బామ? అయ్యయ్యోనే నాదుడా.
కొడుకులు, కొడుకులు, కొడుకులు అంటే ఎత్తుకున్న నాలుగు కొడుకులు గడ్డాలు వచ్చినాక ఏమనోని కొడుకులు 3 రోజుల వరకు మురికి సుట్ట అవుతావు. కొడుకులు, కొడుకులు, ఎవరన్నా కొడుకులు, భగవంతుని బాధ్యతను కొడుకులు అన్న. ఆడి పిల్లలు ఏం చూసినవా? ఆడి పిల్లలు 4 రోజులు అరుచుకోని నా సంసారం ఏడవాయను, నా పిల్లలు ఏడవాయనని మన పిల్లలు ఎక్కడోళ్ళు అక్కడ పోతారన్నో నాదా.
అవును.
రాత పాడు వాడరా, రాత పాడు వాడరా, రాత మీద మాటలు.
రా.
అయ్యనది కొడుకులు లేని సావైపోతుందా? నాదానది బిడ్డలు లేని సావైపోతుందా?
అయిపోతుందా?
అయ్యలకు అక్కడన్నాడు నా ప్రాణం పోతుంది. నాదానకు బుక్కెడు నీళ్లు కావాలి, నాదానకు బుక్కెడు నీళ్లు కావాలి.
ఇక్కడ నీళ్ళంట కాదు బామా. బామా శ్యామలదేవి, నువ్వు చచ్చిపోయినాక ఎవరి కొరకు బతకాలి? ఇవాళ మాత్రం నేను అడుగుడు మాత్రం పెళ్లి చేసుకోవాలి. ఒక్కడి నీళ్ళు నేను ఒక్క పాపాత్తుని అనుకున్నావా? కట్టుకున్నాను కానీ మాత్రం కషాయ వాడిని కాదు, కటిక వాడిని కాదు బామా. ఎంత కటికోనికైనా మొగోనికి అర్ధంగా పోతుందంటే మాత్రం గుండె గుబేలు అంటే కళ్ళ నీళ్ళు తిరుగుతాయి బామా. బామా, ఈ చెట్టు కింద నువ్వు.